హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక గురువు గారు అవని ఎలా ఉన్నావమ్మా అని అడుగుతుండగా, బాగున్నాము అని అబద్ధం చెప్పలేము. నా కూతురు చనిపోయిన దగ్గర నుంచి మనోవేదన నన్ను వెంటాడుతూనే ఉంది. పురిట్లోనే మాకు మా బిడ్డ దూరం కావటం ఇంకా మాకు పీడకల్లాగే ఉంది. అత్తయ్య లాంటి జాతకంతో అమ్మవారి అంశతో కారణ జన్మరాలు పుడుతుందని మీరు ఎన్నో ఆశల్ని కలిగించారు. మీరు చెప్పిన మాటలు ఇంకా మా నుంచి దూరం కాలేదు అని అవని శేఖర్ ఇద్దరు అంటూ ఉండగా, ఆ బిడ్డ చనిపోయి ఐదు సంవత్సరాలైనా అవని ఇంకా ఏదో చోట బ్రతికే ఉందని భ్రమలో బతుకుతుంది. అవనిని ఆ భ్రమలోంచి మీరే బయటకు తీసుకురండి అని రాధాకృష్ణ లావణ్య చెప్తూ ఉండగా, ఈ అన్ని అనర్థాలకి మూల కారణం ఈ దొంగ జాతకురాలు నిహారిక, తోడు దొంగ మీ కృష్ణ అని గురువు గారు వాళ్ళిద్దరి వైపు చూపిస్తూ ఉండగా, నిహారిక కృష్ణ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతూ మేమేం చేసామండి అని అడుగుతూ, ఏం చేశారో చెప్పడానికి వచ్చాను అని చెప్పేసంటూ, అమ్మ వేదవతి, వీళ్ళ అరాచకాల గురించి అందరి ముందు వివరంగా చెప్తాను. తర్వాత మీరు ఎలాంటి శిక్ష విధిస్తారో విధించండి. అవనికి పుట్టిన బిడ్డ దూరం కావడానికి వీరిద్దరే కారణం అని గురువు గారు చెప్పడంతో ఇక నిహారిక కిట్టుతో సహా అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. పురుడు కోసం హాస్పిటల్ వెళ్ళినప్పుడు పుట్టిన బిడ్డని చంపమని ఒక నర్స్ కి చెప్పింది. కొన్ని ప్రయోజనాలు పొందడం కోసం మీ మనవరాల్ని దూరం చేసే ఆలోచన చేసింది. మీకు చాలా అన్యాయం చేసింది. ఈ నిహారిక మీ ఇంటికి దాపురించిన దరిద్రం. మీ ఇంట్లో అడుగుపెట్టే అర్హత లేని దుర్మార్గురాలు. ఈ పాటికి మీలాంటి జాతకురాలు మీ ఆలనా పాలనలో పెరగాలి, మీ ఇంట్లో సందడి చేయాలి అని గురువు గారు చెప్తూ ఉండగా, ఇక అవని కన్నీళ్లు పెట్టుకుంటూ, తొమ్మిది నెలలు ఎంతో అపురూపంగా చూసుకున్నానే నా బిడ్డని. నా బిడ్డ భూమి మీదకి ఎప్పుడొస్తుందా అని వెయ్యి కలతో కోటి ఆశలతో ఎదురు చూశానే. నా అత్త చివరి ఆశగా తనలాంటి జాతకం కల కోడలు చిన్న కొడుకు పెళ్లి చేసుకోబోయే అమ్మాయి రూపంలో అయినా వస్తుంది అని ఎదురు చూసింది. నేను అలాంటి అదృష్టవంతురాల్ని కాకపోయేసరికి కృంగిపోయింది. నా అత్తకు నా బిడ్డ రూపంలో అలాంటి జాతకం గల వారసురాల్ని ప్రసాదించబోతున్నానని ఎంతో గర్వంగా ఫీల్ అయ్యాను. అలాంటిది నా మీద అంత పగపడతావా అని అవని ఏడుస్తూ నిహారికని అడుగుతుండగా, మనిషివా నువ్వు? అమ్మా నాన్న అన్న పిలుపు కోసం నేను అవని ఎంతగా ఎదురు చూసాం, ఆ అదృష్టం మాకు లేకుండా చేస్తావా అన్నయ్యవా నువ్వు అని నిహారికని కిట్టుని శ్రీధర్ కూడా అడుగుతుండగా, మేము పాము పడక కింద బ్రతుకుతున్నామని తెలిసినా నువ్వు ఆస్తుల గురించి మాత్రమే ఆశపడుతున్నావని అనుకున్నాం, కానీ చంటి బిడ్డని చంపేంత దూరం వెళ్తావని ఊహించలేకపోయామే అని వసంత కూడా అడుగుతూ ఉండగా, నీతో సావాసం ఇంకా మానుకుంటే మంచిదని ఈ సంఘటన రుజువు చేసింది. పెద్ద కోడలుగా నాకు ఎటువంటి గుర్తింపు లేకపోయినా పర్వాలేదు, కానీ నీలాంటి హంతకురాలతో చేతులు కలిపితే మాత్రం జీవితాలు నాశనం అయిపోతాయి. నీలాంటి దాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అని లావణ్య రాధాకృష్ణ కూడా అంటూ ఉండగా, ఇంత దారుణం చేసిన దాన్ని ఎలా శిక్షిస్తారో మీ ఇష్టం అత్తయ్య గారు అని పెద్దరాజు కూడా చెప్తూ ఉండగా, అత్తయ్య గారు ఈ స్వామీజీ చెప్పిన మాటలన్నీ అబద్ధం, దయచేసి మీరు నమ్మకండి అని నిహారిక చెప్తూ ఉండగా, నోరు మూయవే అని వేదవతి పెద్దగా అరుస్తూ ఉంటుంది. దాంతో నిహారిక కిట్టు షాక్ అవుతూ ఉండగా, స్వామీజీ గారు చెప్పిన తర్వాత కూడా అబద్ధమని ఎలా నమ్మిస్తున్నావే? మా ఇంటి దీపాన్ని ఆర్పేస్తావా? అంత పాపం చేయడానికి నీకు మనసు ఎలా వచ్చింది? ఆడదానివైనా అసలు నువ్వు రే శేఖర్, వీళ్ళిద్దరికీ మీరు ఎలాంటి శిక్ష విధించినా మాకు సమ్మతమేరా అని వేదవతి ప్రసాదరావు కూడా చాలా కోపంతో చెప్తూ ఉంటారు. ఇక దాంతో అవని శేఖర్ ఇద్దరు కూడా నిహారిక కిట్టుని చెంపల మీద లాగిపెట్టి కొడుతూ ఆ చెంప ఈ చెంప వాయిస్తూ ఉంటారు. ఇక సీన్ కచ్చేస్తే ఇక ఇదంతా గురువుగారు వచ్చి చెప్తే ఇలా జరుగుతుందని నిహారిక కలకంటూ వద్దు వద్దు ప్లీజ్ కొట్టద్దు అని కళ్ళు మూసుకొని చేతులు అడ్డు పెట్టుకుని అరుస్తూ ఉంటుంది. అంతలో కిట్టు అటుగా వెళ్తూ నిహారికను చూసి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక ఈ లోపు నిహారిక కళ్ళు తెరిచి చూసి అదంతా భ్రమ అనుకొని తెలుసుకొని చుట్టూ ఆశ్చర్యపోతూ దిక్కులు చూస్తూ ఉండగా, బంగారం ఏమైంది బంగారం, అలా అరుస్తున్నావేంటి, ఏమైందో చెప్పు అని కిట్టు వచ్చి అడుగుతూ ఉంటాడు. ఊర్లోకి ఆ సిద్ధేశ్వర స్వామి వచ్చినట్టు ఆ విషయం నువ్వు నా దగ్గరకు వచ్చి చెప్పినట్టు, ఆ స్వామీజీ గాడు అవని బిడ్డని నేనే చంపేశాను అని చెప్పినట్టు, దాంతో అవని శేఖర్లు మన ఇద్దరిని పట్టుకొని చెంపలు వాయిస్తున్నట్టు ఊహించుకున్నాను కృష్ణ అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఈ సమయంలో ఆ స్వామీజీ ఇక్కడికి ఎందుకు వస్తాడు, అనవసరంగా ఏదేదో ఊహించుకోకు అని కిట్టు చెప్తూ ఉండగా, ఎందుకో నా కుడి కన్ను అదురుతుంది కృష్ణ, జరగరాంది ఏదో జరుగుతుందని అనిపిస్తుంది అని చెప్తూ ఇక నిహారిక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అంతలో గురువుగారు తన శిష్యుడు వేదవతి ఇంటికి వస్తూ ఉంటారు. ఇక అంతలో పంతులు గారు వేదవతి కుటుంబ పెద్దలకి పిండ ప్రదానం చేయడానికి అన్ని కూడా సిద్ధం చేస్తూ, అమ్మా కార్యక్రమానికి అన్ని సిద్ధమయ్యాయి, అందరూ రండి అని పిలవటంతో వేదవతి ఫ్యామిలీ మొత్తం అక్కడికి వస్తుంది. ఇక పంతులు గారు ఇలా వచ్చి కూర్చోండమ్మా అని చెప్పడంతో వేదవతి ప్రసాదరావు వెళ్లి కూర్చోగానే అమ్మ అక్షంతలు వేసి పెద్దలకి నమస్కారం చేసుకోండి అని వాళ్ళిద్దరికి అక్షంతలు ఇచ్చి ఇక పెద్దలకి పిండ ప్రదాన పూజ చేయిస్తూ ఉంటారు. అంతలో అవని నిహారిక చనిపోయిన అవని కూతురు కూడా పిండి వంటలు బట్టలు పెడదాం అత్తయ్య గారు అనే మాటలు తలుచుకుంటూ బాధపడుతూ ఉండగా శేఖర్ గమనించి అవనిని చేయి వేస్తూ సమాధాయిస్తూ ఉంటాడు. అంతలో నిహారిక, కృష్ణ ఇంకా కన్ను అదురుతూనే ఉంది అని చెప్తూ ఉండగా, ఏం కాదు నువ్వే టెన్షన్ పడకు అని చెప్తూ ఉంటాడు. అంతలో లావణ్య, అత్తయ్య గారు నిహారిక అన్నట్లు పెద్దలకి బట్టలు పెట్టే ఈ కార్యక్రమంలో అవని కూడా చనిపోయిన తన బిడ్డకి బట్టలు పెట్టాలి కదా అని లావణ్య అడుగుతూ ఉండగా, పెట్టాలమ్మా అని వేదవతి అంటూ ఉంటుంది. మరి అవని వాళ్ళు పాపకి సంబంధించిన బట్టలు తీసుకురాలేదు అని లావణ్య అంటుంటే, ఏరా ఇప్పుడు ఈ విషయంలో కూడా గొడవ జరగటం అవసరమా, వెళ్ళి బట్టలు తీసుకురండి అని రాధా అంటాడు. రే మీరు ప్రిపేర్ అయి రాలేదు కానీ మీ పాపకు సంబంధించి నేను బట్టలు అరేంజ్ చేశాను రా, లోపలికి వెళ్ళి తీసుకురండి అని కిట్టు చెప్తూ ఉండగా ఇక అవని శేఖర్ చాలా కోపంగా చూస్తూ ఉంటారు. నువ్వు గ్రేట్ కృష్ణ, తమ్ముడు కోసం ఎంత గొప్ప సహాయం చేశావు అని నిహారిక అంటూ ఉండగా, అమ్మ పెద్దల వరకు ఈ కార్యం చేయండి, మా బిడ్డ సంగతి వదిలేయండి, మా బిడ్డ రూపం కూడా నేను చూడలేదు, అందుకే నా మనసు అంగీకరించట్లేదు అని శేఖర్ అవని చెప్తూ ఉండగా, అవని మేడం తన బిడ్డ చనిపోయి ఉండదని నమ్ముతున్నారు, నేను కూడా నమ్ముతున్నాను, దయచేసి మేడం వాళ్ళని ఇందులోకి లాక్కండి పెద్దమ్మ గారు అని అక్షయ అడుగుతూ ఉండగా, ఏ ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకోకు, నీకు సంబంధం లేని విషయం ఇది అని శౌర్య వార్నింగ్ ఇస్తూ ఉండగా, నేను అన్నాను కదా ఇలాంటి రచ్చ ఏదో మొదలవుతుంది అని, ఇప్పుడు అదే జరుగుతుంది అని రాధా అంటాడు. అవని వాళ్ళు అన్న మాటలు కూడా న్యాయం ఉంది కదా అత్తయ్య గారు, మీరు కాస్త పెద్ద మనసు చేసుకుని ఆలోచించండి అని పెద్దరాజు చెప్తూ ఉండగా, ఏమయ్యో, నువ్వు మధ్యలో దూరొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? ఇక్కడ నీ మాట చెల్లుతుంది అనుకుంటున్నావా ఏంటి అని వసంత అరుస్తూ ఉంటుంది. అంతలో నిహారిక ఈ కార్యక్రమం తర్వాత శౌరికు ముక్కుబడక ఇచ్చే శుభకార్యం ఉంది, అనవసరంగా సమయం వృధా చేయకండి అని అంటూ ఉండగా నేను వెళ్లి బట్టలు తీసుకొస్తాను ఉండండి అని చెప్పేసి శౌర్య లోపలికి వెళ్తూ ఉండగా, అవని నీ కూతురు విషయంలో నీకెంత బాధగా ఉందో మా మనవరాల విషయంలో మాకు కూడా అంతే బాధ ఉంది. కాలం తీసుకునే నిర్ణయాల్ని మనం కాదు అనలే కదా అని వేదవతి చెప్తూ ఉండగా అంతలో శౌర్య బట్టలు తీసుకొచ్చి ఇదిగోండి తీసుకోండి అని అవని చేతికి ఇవ్వబోతూ ఉంటుంది. కానీ అవని తీసుకోకుండా చాలా టెన్షన్ పడుతూ ఉండగా అవని మీ చేత్తో మీరు పెడతారా లేదా మమ్మల్ని పెట్టమంటారా? మీరు పెట్టకపోయినా కూడా మేము పెట్టవలసి వస్తుందమ్మా, ఎందుకంటే చనిపోయింది మీ కూతురు మాత్రమే కాదు మా మనవరాలు కూడా. మీరు ముందుకు వస్తే మా మాటని గౌరవించినట్లవుతుంది, లేదంటే ధిక్కరించినట్టు అవుతుంది అని వేదవతి ప్రసాదరావు చెప్పడంతో ఇక అవని శేఖర్ ఆ బట్టలు చేతిలో తీసుకోగానే బట్టలు అందులో పెట్టి పెద్దల ముందు పెట్టండి అని పంతులు గారు చెప్పడంతో ఇక అవని శేఖర్ వచ్చి బట్టలు పెద్దల ముందు పెట్టబోతున్న సమయానికి అక్కడికి గురువుగారు తన శిష్యుడు వచ్చి ఆగండి అని పెద్దగా అరుస్తూ ఉంటారు. గురువు గారిని చూసిన నిహారిక కిట్టు ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతూ కన్నొదలటం అపశకునం అని చెప్పానా, చూడు అదే జరిగింది అని నిహారిక అంటుంటే నువ్వు ఊహించినట్టే జరుగుతుంది అని కిట్టు అంటూ ఉంటాడు. ఇక వేదవతి ప్రసాదరావు పైకి లేచి నమస్కారం స్వామి, మీరు ఈ సమయంలో మా ఊరు వరకు రావటం ఆశ్చర్యంగా ఉంది, ఆనందంగా కూడా ఉంది అని వేదవతి ప్రసాదరావు అంటూ ఉండగా ఊరికే రారు మహానుభావులు అన్నట్టు మీరు వచ్చారు అంటే ఏదో పెద్ద కారణమే ఉండుంటుంది. అవునవును, ఏదో శుభవార్త చెప్పాలని గతంలో మీ శిష్యుడితో మీరు మెసేజ్ పంపించారు కదా, దాని గురించి అయ్యుంటుంది అని రాధాకృష్ణ లావణ్య అంటూ ఉండగా దేవుడా దేవుడా నా గురించి అయితే కాదు కదా, నా ఊహ నిజం కాదు కదా అని నిహారిక మనసులో అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉండగా అందులో గురువుగారు రావాల్సిన సమయానికి వచ్చాను, మీరు చేస్తున్నది గమనించాను, ఈ కార్యంలో అశుభం జరగబోతుంది, అవని సిగల్లకి పుట్టిన పాపకి ఇలాంటి కార్యం చేయకూడదు అని గురువు గారు చెప్తూ ఉండగా చనిపోయింది చిన్నవారైనా పెద్దవారైనా వారి ఆత్మ శాంతి కోసమే కదా గురువు గారు, మీకు చెప్పేటంత వాళ్ళం కాదు మేము, అయినా ఇందులో ఏం తప్పు ఉంది స్వామి అని ప్రసాదరావు వేదవతి అడుగుతుంటారు. చనిపోయిన వారికి చేయటం తప్పు కాదు, చనిపోని వారికి చేయటం తప్పు. నేను మీకు చెప్పాలి అనుకున్న శుభవార్త ఏంటంటే మీ మనవరాలు చనిపోలేదు అని గురువు గారు నిజం చెప్పడంతో ఇక ఆ మాట విన్న అవని శేఖర్ వేదవతి ప్రసాదరావు చాలా ఆశ్చర్యపోతూ సంతోషపడుతూ ఉంటారు. నిహారిక కిట్టు మాత్రం ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అవని బిడ్డ మరణించలేదు, నీ జాతకంతో పుట్టిన ఆ కారణ జన్మురాలు బ్రతికే ఉంది, ఆ పాపది అమ్మవారి అంశ, ఆ పాపకు పురిట్లోనే మరణం లేదు అని గురువు గారు చెప్తూ ఉండగా ఇక వెంటనే అవని చాలా సంతోషపడుతూ ఏమంటున్నారు స్వామి అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, తన జననం గురించి చెప్పగలిగిన నేను తన జాతకంలో మరణం ఉంటే నేను చెప్పనా? ఆ రోజు అది తన జాతకంలో కనిపించలేదు, కనిపించి ఉంటే ఆ విషాదం గురించి నేను ఆ రోజే మీ అందరికీ చెప్పుండేవాడిని అని గురువు గారు చెప్పగానే వెంటనే అవని కన్నీళ్లు పెట్టుకుంటూ ఐదేళ్లుగా నరకం అనుభవిస్తున్నాను, ఐదు సంవత్సరాలుగా నా బిడ్డ బ్రతికే ఉంటుందని నమ్మకంతో వచ్చాను, ఈ రోజు మీరు చెప్పిన తర్వాత ఆ నరక యాతన్ని మర్చిపోయాను, ఆ దుఃఖం అంతా సంతోషంగా మారిపోయింది అని చెప్పేసి అంటూ అవని బావా మన బిడ్డ బ్రతికే ఉంది. అత్తయ్య, నా కూతురు బ్రతికే ఉంది. మీ మనవరాలు బ్రతికుంది మావయ్య. అందరూ వినండి, మీ కష్టాల్ని తీర్చగల మరో తరం బ్రతికే ఉంది. మీరు ఇంత మంచి వార్తని చెప్తారని మేము అస్సలు అనుకోలేదు స్వామి. ఇది నాకు అస్సలైన పండగ. ఇది నాకు జీవితాంతం గుర్తుండిపోయే పండగ. అందరిలో ఒక్కదానిగా ఉంటున్నాను కానీ నా బిడ్డ లేని లోటు నన్ను నిరంతరం వెంటాడుతూనే ఉంది. ఆ లోటు తీరిపోయింది స్వామి అని అవని చాలా సంతోషంగా చెప్తూ ఉండగా, ఇంకా నాకు ఇది కలలా ఉంది స్వామి, ఇంత గొప్ప వార్తను ఈ రోజు వింటామని అస్సలు అనుకోలేదు అని శేఖర్ కూడా అంటూ ఉంటాడు. ఇక నిహారిక, కిట్టు, శౌర్య మాత్రం షాక్ అవుతూ అలాగే చూస్తూ ఉంటారు.